గుంటూరు కారం సినిమా సంక్రాంతికి రిలీజ్ అయి డివైడ్ టాక్ ను అందుకుంది. చాలా చోట్ల మిక్స్డ్ టాక్ రావటంతో అనుకున్న స్థాయిలో ఆడలేకపోయింది. అయితే ఈ సినిమా రిలీజ్ తర్వాత కొద్ది రోజులు హైదరాబాద్లోనే ఉన్న mahesh babu ఉన్నట్లుండి జర్మనీకి వెళ్లిపోయారు. అదే ఎందుకనే డౌట్ చాలా మందిలో వచ్చింది. అసలు విషయం ఏంటంటే mahesh babu నెక్స్ట్ రాజమౌళితో చేయబోయే సినిమాకు ప్రిపేర్ అవుతున్నారంట. ఆఫ్రికా బ్యాక్ డ్రాప్ లో గ్లోబ్ ట్రాటింగ్ యాక్షన్ అడ్వెంచర్ మూవీగా ఈ సినిమా తీస్తున్నట్లు ఇప్పటికే రాజమౌళి, ఆయన తండ్రి విజయేంద్ర ప్రసాద్ అనేకసార్లు హింట్స్ ఇచ్చారు. సో దీనికి mahesh babu ఫుల్ ఫ్లెడ్జ్ గా రెడీ అవ్వాలని డిసైడ్ అయ్యారట. జర్మనీలో ప్రత్యేక వైద్య నిపుణుల సమక్షంలో శారీరక శిక్షణ ఇంకా ఆయన ఆరోగ్యంపై పూర్తి స్థాయిలో మహేష్ దృష్టి సారించనున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే విజయేంద్ర ప్రసాద్ సినిమా స్క్రిప్టు పనులు పూర్తి చేయగా రాజమౌళి ప్రీ ప్రొడక్షన్ పనుల్లో బిజీ బిజీగా ఉన్నారు. ఆర్ఆర్ఆర్ సక్సెస్ తర్వాత మహేష్తో సినిమాను గ్లోబల్ లెవెల్ రిలీజ్ కోసం రాజమౌళి ట్రై చేస్తారు కాబట్టి ఈ సినిమాలో హాలీవుడ్ నటులు, సాంకేతిక నిపుణులు కూడా పనిచేయనున్నట్లు సమాచారం. సో జర్మనీలో ఉన్న mahesh babu ఈ టెక్నికల్ అంశాలపైన వర్క్ చేస్తారని రాజమౌళి సన్నిహితులు చెబుతున్నారు.